నా పేరు నినావత్ పాండు. తీన్మార్ అయితే ప్రశ్నించే గొంతు ఆయన, హండ్రెడ్ పర్సెంట్ ఆయనే గెలుస్తాడు. అంటే మాట్లాడే కెపాసిటీ ఆయన దగ్గర ఉంది, ప్రశ్నించే గొంతు ఆయన, ప్రతిదీ ఏదైనా మాట్లాడతాడు పేదల గురించి.
తీన్మార్ మల్లన్న కూడా ఈ రెండోసారి పోటీ చేస్తుంది కనుక ఆయన అత్యధిక మెజార్టీ తోటి ఎమ్మెల్సీ గెలవటం పక్కా.
ఎమ్మెల్సీ
అది నల్లగొండ
అది ఎందుకు గెలవాలి అనుకుంటున్నారు తీన్మార్ మల్లన్న?
తీన్మార్ మల్లన్న మంచి ప్రశ్నించే గొంతు, అన్ని విధాలుగా రెండు ఇంతకుముందు ఒకసారి పోటీ చేసి తక్కువ మెజార్టీ తోటి తక్కువ ఓడిపోయిండు. అప్పుడు పల్లా రాజేశ్వర రెడ్డి ధనము అవన్నీ డబ్బు వెచ్చించి గెలిచినాడు కనుక ఈసారి ఆయన అన్ని విధాలుగా అత్యధిక మెజార్టీతో గెలుస్తాడు. నల్గొండ జిల్లాలో కాంగ్రెస్ పార్టీతో ఎవరు పోటీ చేసినా అది వేరే పార్టీకి డిపాజిట్లు రావు, ఇది వాస్తవం. అందరూ పోటీ చేస్తున్నారు కానీ అది అయిపోయింది. కాంగ్రెస్కే అన్ని విధాలుగా మెజార్టీ ఉంటుంది.
ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్లో పోటీ చేస్తున్న కాంగ్రెస్ తరఫున పోటీ చేస్తున్న కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్నకి మా ఓటు వేయాలనుకుంటున్నాం. ఎందుకంటే ఆయన వస్తే మాకు నిరుద్యోగ సమస్యలన్నీ గురించి పోరాడుతారని ప్రతి ఒక్కటి మన పార్టీ తరఫు నుంచి అధికార పార్టీకి అలాగే కేంద్ర పార్టీకి తెలియజేస్తాడని ఆయన తెలుసు. ఇంతకుముందు ఆయన ఎంత మంచిగా ఎంత స్టూడెంట్స్ గురించి ఎంత పోరాడిండో మనకు తెలిసిందే. పోయినసారి కూడా ఆయనకే వేసాం ప్రతి ఒక్కరం ఓటు. అప్పుడు ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఉన్నాడు. ఇప్పుడు మా కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీ ఇక్కడ ఉండడం వల్ల పైన కూడా ఆయన పోరాడతాడని నమ్మకంతో ఆయన ఎట్లా మాట్లాడతారో మనందరికీ తెలుసు. ఏ విషయమైనా నిరుద్యోగుల గురించే ఇంతకుముందు చాలా సమస్యల గురించి మన స్టూడెంట్స్ గురించే పోరాడిండు ఆయన. ఈసారి ఆయన గెలిపించుకున్నామంటే కంపల్సరీ మన స్టూడెంట్స్ ఉద్యోగాలు ఏవైనా ప్రతి ఒక్కటి వెంటనే నోటిఫికేషన్స్ రిలీజ్ చేసే విధంగా మన revanthreddy సార్ తోటి మాట్లాడి రిలీజ్ చేయగలనన్న నమ్మకంతో మేము కంపల్సరీ ఆయనకే వేయాలని నిర్ణయించుకున్నాం ఓటు.
సో మల్లన్న అవినీతి మీద, kcr గవర్నమెంట్ మీద ఆయన ఛానల్ ద్వారా బాగానే పబ్లిక్ ఇష్యూ పోరాటం చేసిండని, చాలా మంది న్యాయం ఉంటాడనే ఒక నమ్మకం మీద తీన్మార్ మల్లన్న చేద్దాం. బీఆర్ఎస్ పూర్తిగా ఫెయిల్ అయింది కాబట్టి కదా పబ్లిక్ దూరం పెట్టేసారు. సరిగ్గా చేయకపోవడం వల్లనే బీఆర్ఎస్ దూరం పెట్టేస్తున్నారు. కాంగ్రెస్ వచ్చేసి మూడు నెలలు వెళ్ళి నాలుగో నెల రన్నింగ్ అవుతున్నదేమో. వాళ్ళు ఇచ్చిన గవర్నమెంట్ హామీలల్లో ఆరుటికి ఒక ఐదు పూర్తి చేయడం జరుగుతూ ఉన్నది. ఫ్యూచర్లో ఇంకా అన్ని పూర్తి చేస్తారు. నాకైతే డిగ్రీ ఒకటి ఉంది. నాతో పాటు కూడా మా మిత్రులు కూడా మల్లన్నకి మద్దతు చేస్తారు.
Thank you.